బాడీ వంగదు అటు అటు ఇటు గురించి నేను పట్టించుకోవటమే మానేశాను. నా లైఫు మా ఫ్యామిలీ అంతే. ఇంకా నేను దేని గురించి పట్టించుకోవాలి అనుకోవట్లేదు. మా పిల్లలు, మా వారు అంతే. ఇంకా ఎవరి గురించో పట్టించుకోవాల్సిన అవసరం మనకు లేదు కదండి. వాళ్ళేమి మనకు పెట్టరు. బాగున్నా ఏడుస్తారు, బాగోపోతే నవ్వుతారు. చేసేది అదేను అందరూ బయట. మన ఫ్యామిలీ అంతే, ఇంకా మనకి ఏది కాదు. మన ఫ్యామిలీ గురించే మనం ఆలోచించుకోవాలి. వాళ్ళ సపోర్ట్ ఉంటే ఏదైనా చేయగలము. అది వయసుతో కూడా పని లేదు, ఏదైనా సాధించగలము అనేది నాకైతే తెలుసుకున్నాను. నేను అదే చెయ్యాలి అనుకుంటున్నాను. ప్రతి వీడియోల్లో చెప్తున్నాను. సాధ్యమైనంతవరకు ఏదైనా బాగా కొంచెం ఇబ్బంది అన్న వాళ్ళకి ఏదన్నా మనకి చేత అయింది హెల్ప్ చేయటం అంతవరకేను. మనం మనకు మనసుకి చెయ్యాలి అనిపించింది ఏదైనా చేయటం హెల్ప్ ఎవరికన్నా అంటే మన లక్ష్యాన్ని మనం చేరుకోవాలి అంతేనండి. ఇంకా నేనైతే ఈరోజు ఇలా యోగా చేస్తున్నాను. మీ అందరు చూసి నవ్వొద్దు, దడుచుకోవద్దు. ఎందుకంటే అనేక ఆలోచనలు ఉంటా ఉంటాయి ఎవరి మనసుని బట్టి వాళ్ళకి. దాని గురించి నేను కూడా అది కూడా పట్టించుకోవట్లేదు. నేను అవన్నీ పట్టించుకునే లెక్క అయితే నేను అసలు ఈ వీడియోనే చెయ్యను దీని గురించి. అయితే ఎందుకంటే మీ అందరికి కూడా ఎంతో కొంత అవగాహన ఉంటుంది అనేసి నేను ఇది వీడియో చేశాను. అసలు ఇదిగో ఇదండి, ఇది చేయటం చాలా కష్టము. అసలు నేను ఎంత కష్టపడ్డానో, పడిపోతున్నాను. అయినా కూడా మా వారు స్టడీ స్టడీ అంటున్నారు. అసలు చాలా కష్టము ఇది అట్లా చెయ్యాలి అంటే. నాకు నవ్వు వస్తుంది, ఒక పక్క నుంచి పడిపోతున్నాను. అయినా సరే కష్టమైనా సరే దాన్ని నేను కష్టము అనుకోలేదు. ఎందుకంటే చాలా కష్టాలు ఉంటాయి. మనం ఒక లక్ష్యాన్ని చేరుకోవాలి అంటే చాలా కష్టాలు ఉంటాయి. ఇది చేసేటప్పుడు అయితే నేను ఖచ్చితంగా పడ్డాను. అది ఈ వీడియో అయితే డిలీట్ చేశారు. నేను అది బ్యాలెన్స్ ఆపుకోలేకపోయాను, పడిపోయాను కూడా. మా వారైతే నన్ను అలాగే ఉండాలి.